జిల్లా సున్నీ జామియా మసీద్ ఈద్గా నందు బక్రీద్ సందర్భంగా ముస్లిం సోదరులతో ప్రత్యేక ప్రార్థనలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ మరియు ఇన్ఛార్జ్ బొరుగుపల్లి శేషారావులు పాల్గొన్నారు ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ సహనానికి త్యాగానికి ప్రతీక ఈ బక్రీద్ పండుగని ఒకప్పుడు నవాబులుగా ఉన్న ముస్లింలందరూ గత ప్రభుత్వాల నిర్లక్ష్యంతో గరీబులుగా మారిపోయారని మైనారిటీలను ముస్లింలను ప్రోత్సహించి వారిని ఉన్నత స్థానంలోకి తీసుకువచ్చేందుకు తమ ప్రభుత్వం పాటుపడుతోందని ఈ పండుగ అందరి జీవితాల్లో మార్పు తీసుకురావాలని ఆ అల్లా కృపా కటాక్షాలు ప్రతి ఒక్కరిపై ఉండాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో మంత్రి దుర్గేష్తో పాటు నిడదబోలు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ బురుగుపల్లి శేషారావు నిడదవోలు పట్టణ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు నిడదవోలు జనసేన పార్టీ అధ్యక్షులు రంగా రమేష్ నిడదవోలు టీడీపీ సెక్రటరీ తిరుపతి సత్యనారాయణ నిడదవోలు జనసేన వైస్ ప్రెసిడెంట్ బెల్లపుకొండ పుష్పవతి ముతావలి అజీద్ పాషా షేఖ వజీరుద్దీన్ ఎండీ షాజహాన్ షేక్ పాషా మరియు ముస్లిం పెద్దలు ముతావలీలు ఉమ్మడి పార్టీల నాయకులు కార్యకర్తలు జనసైనికులు ముస్లిం సోదరులు పాల్గొన్నారు

अपने बेटे को कुर्बान करने के लिए लेकर जा रहा है सुबह मिल्लत के नौजवानों हजरत के नरम और नाजुक हलकूम पे गले पे जो है हजरत इब्राहिम ने छुरी रखा और जो है बड़े जोर से जो है चलाया लेकिन छुरी क्या है कि एक बाल बार कह रहा है कि अगर इब्राहिम के एक बाल मैं तुम्हारी बात में आपकी बात मान आप लो या रखो जलील की बात मान लो We'll

कुर्बान तो करने के लिए मिला के मैदान पहुंच गए और लोग तो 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 जो है आरमे है लोग तो आसपास में और भी बहुत सारे है ना लेकिन अपने घर से निकलने से पहले मैं कल बताया था या तो जाने से रास्ता में जो है आप गरीब यतीम और आपकी जो है मफसरत अदा फरमाएगा और आपके तमाम गुनाहों को माफ करवा देगा के नौजवान हमने कुर्बानियां पेश की शुक्रिया अदा करते सवाल है इंशाल्लाह मार्ग आरोप चलेगा कौन कौन हो ఈరోజు బక్రీ పర్వదినం సందర్భంగా ఇక్కడికి చేసినటువంటి ప్రతి ఒక్క ముస్లిం సదరునికి ఈ పేరు నా యొక్క అలాగే తెలియజేస్తూ అట్లాగే మన గడుగో నియోజకవర్గ శాసనసభ్యులు అంతేకాకుండా మరి భవిష్యత్తులో రాష్ట్రానికి కూడా సేవ చేయడానికి మనకు ఒక అవకాశం మంత్రిగా ఇదైనటువంటి శ్రీ కందుల దుకేష్ గారికి అలాగే పట్టణ పార్టీ అధ్యక్షులు గమనియం తెసారు అలాగే జనసేన పార్టీ మన గురువులు ఎవరైతే ఉన్నారో ముక్కవళ్ళిలు వాళ్ళ వారందరికీ అలాగే బాషా గారు పాషా గారు అందరికీ కూడా పేరుపైన యొక్క నమస్కారాలు బక్రీద్ అందరూ కూడా ఈ బక్రీద్ సందర్భంగా చాలా సంతోషంగా ఆనందంగా ఉండాలి మరి ఆ అల్లా దయవల్ల భవిష్యత్తులో మన వాళ్ళందరూ కూడా ఏ విధమైనటువంటి లేమీ లేకుండా సంతోషంగా సుఖంగా ఆనందంగా ఉండేటటువంటి జీవితాన్ని ప్రసాదించాలని ఆ అల్లాని కోరుకుంటూ అట్లాగే ఈవేళ బక్రీద్ నిర్వహించుకుంటున్నామని అంటే ఆ బక్రీదు ప్రతీక ఏంటంటే అది తప్పకుండా మహమ్మద్ ప్రవక్త యొక్క నమ్మకానికి అలాగే ఆయన యొక్క త్యాగానికి ప్రతీక బక్రీద్ అంతటి త్యాగాన్ని ఔన్నత్యాన్ని అలాగే నమ్మకాన్ని అందరికీ కల్పించినటువంటి మహనీయులు ఆయన దీనికోసం అందరం కూడా ఈ బక్రీద్ని ఎంతో ఇదిగా నిర్వహించుకుంటా ఉన్నాం బక్రీద్ శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటూ ఈరోజు ఏద్కలో ఈ కార్యక్రమంలో పాల్గొంచుకుంటున్నటువంటి సందర్భంగా భాషా గారికి పాషా గారికి షాజహాన్ గారికి షరీఫ్ గారికి అదేవిధంగా ఈ ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి చేసినటువంటి మాజీ శాసనసభ్యులు శ్రీ పూరుపల్లి శేషారావు గారికి తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు భూమి వెంకటేశ్వర జనసేన పార్టీ పట్టణ అధ్యక్షుడు రంగ రమేష్ గారు ఇంకా ఇక్కడికి విచ్చేసినటువంటి ఎవరి మంది అభివృద్ధి శుభాకాంక్షలు తెలియజేస్తూ ಪವಿತ್ರ ಪಂಡ ಆ ರೋಜುನ ಅಲ್ಲಾ ಏಕ ಆಗ್ಯ ತೋಟಿ ತಲೋ ಕಲ್ಪಿಸಿ ಬಲಿ ಇವಾಲೆ ತನ್ನ ಸೊಂತ ಕೊಡುಗೆ ಅಂತ ಉಸ್ಮಯ ಬಲಿಕ್ಕೆ ಸಿದ್ಧಪಡಿನ ಪ್ರತೀಕ ಇವಳ ಜರು ಈ ಕಾರ್ಯಕ್ರಮ ಅಯ್ಯ ಅಲ್ಲಾ ಚೆಕ್ಕು చూపించినటువంటి తెగువ నువ్వు చూపించినటువంటి త్యాగం మరువలేని అందువల్ల నీ బదులు ఏదో ఒక జీవిని నీ కొడుకు బదులు ఏదో ఒక జీవిని నువ్వు బలివచ్చు అనేటువంటి మాట చెప్పిన తర్వాత అప్పటి నుంచి ప్రారంభమైనటువంటి ఇది ఇవాళ ప్రపంచ శాంతి కోసం కానీ ప్రపంచ మానవాళి అందరూ కలిసి కలిసి జీవించాలి అందరూ కూడా సహోదరులుగా ఉండాలనేటువంటి మహోన్నతమైనటువంటి మానవత్వ విలువుల్ని చెప్పినటువంటి గ్రంథం కురాన్ గ్రంథం అనేటువంటి మాకు ఈ సందర్భంగా అంతేకాదు నాకు చాలా సందర్భాల్లో రాజమండ్రిలో కూడా ఏది ఈ ప్రక్రియ సందర్భంగా ఇలాగే ముస్లిం సోదరులందరితో కలిసిమెలిసి ప్రయాణం చేసినట్టు అనుభవం ఉంది దాంతోపాటు మరో ముఖ్యమైన విషయం చెప్పాలి నేను నిరంతవర నియోజకవర్గానికి అభ్యర్థిగా ఎంపికైన అయిన తర్వాత ఇక్కడికి వచ్చిన రోజు మొన్న మార్చి పన్నెండవ తారీఖు ఆ మార్చి పన్నెండవ తారీఖు ఏంటంటే రంజాన్ మాసం ప్రారంభమైనటువంటి రోజు అది నా జీవితంలో నాకు చాలా పెద్ద మార్పులు తీసుకొచ్చింది అలా యొక్క దువా నాకు పూర్తిగా ఉపయోగపడింది అదేవిధంగా మీ అందరూ చేసేటువంటి ప్రార్థనల్లో నేను ఎప్పుడు పోయాను మీరు అందరూ నా గురించి కూడా ప్రార్థన చేయండి అలా అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది చాలా మంది మిత్రులు ఇక్కడ అదే రకంగా చేసి ఒక మంచి విజయాన్ని అందించినందుకు నేను సర్వదా మీ అందరికీ కృతజ్ఞుడు ఏమిటా అనేటువంటి మార్పు తెలియజేసుకుంటూ దాంతోపాటు ముఖ్యమైనటువంటి అంశం సమాజంలో ఇవాళ ఎవరైతే ముస్లిం సోదరులు ఉన్నారో ఆర్థికంగా చాలా వెనకబడినటువంటి ముస్లిం సోదరులు ఉన్నారు ఒకప్పుడు నవాబులుగా ఉన్నటువంటి వారు ఇవాళ చాలా మంది గరీబులు ఎక్కడ అటువంటి పరిస్థితుల్లో ముస్లిం సోదరులందరినీ కూడా సమాజం అన్ని రంగాలను ముందుకు తీసుకురావడానికి అవసరమైనటువంటి కార్యాచరణ తప్పనిసరిగా రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు చేపడతారు ఎలా చూడండి